సో ఎట్టకేలకు rythu bharosa డబ్బులైతే రైతుల ఖాతాల్లో పడుతున్నట్టుగా తెలుస్తోంది. మూడు ఎకరాల వరకు అయితే నిన్నటి వరకు rythu bharosa రైతుల ఖాతాల్లో జమ అయినాయి. అక్కడక్కడ కొంతమందికి జమ కాలేదనే కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. సో కొన్ని టెక్నికల్ ఇష్యూసా లేకపోతే రకరకాల కారణాలతో అయితే కానట్టుగానైతే తెలుస్తుంది. మొత్తంగా మూడు ఎకరాల వరకు rythu bharosa ఇచ్చినటువంటి సర్కార్, గత సర్కార్ రైతు బంధు పేరిట ఇస్తే ఈ కొత్త సర్కార్ rythu bharosa పేరిట గత ప్రభుత్వం కంటే ఎక్కువ మొత్తాన్ని అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమైంది. సో అయితే సర్కార్ ఏర్పడ కొత్త ఏర్పడిన నాటి నుంచి ఈ rythu bharosa విషయంలో అనేక అనుమానాలు అయితే తలెత్తినాయి. ఇస్తారా ఇయ్యరా, ఎక్కువ మొత్తంలో చెప్పారు కానీ జాప్యం చేస్తున్నారని, పంట పడకముందు మొదలు నాట్లు మొదలయ్యే టైంకి అయితే అందట్లేదని చెప్పేసి ఇట్లా రకరకాల విమర్శలు అయితే వచ్చినాయి. అండ్ పోయిన సీజన్లో అయితే మూడు నాలుగు ఎకరాల వరకే rythu bharosa ఇచ్చినటువంటి సర్కార్ ఇప్పుడు దున్నే ప్రతి ఎకరానికి కూడా rythu bharosa ఇస్తామని చెప్పేసి అయితే ప్రకటించింది. ప్రకటించిన విధంగా వారం రోజులు తొమ్మిది రోజుల గ్యాప్లో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా సర్కారు చెప్తున్న నేపథ్యంలో అయితే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్, కొత్త రైతులకు కూడా rythu bharosa. కొత్త రైతులు అంటే ఇప్పటికిప్పుడు రైతు వ్యవసాయం నేర్చుకున్న వాళ్ళని కాదు, కొత్త రైతులు అంటే ఈ ఈ మధ్యలో భూమి కొనుగోలు చేసినటువంటి రైతులు ఎవరైనా ఉంటే, సో వేరే వేరే వ్యక్తి దగ్గర మనం రైతు భూమి కొన్నాం కాబట్టి ఇప్పుడు మనం కూడా rythu bharosa కోసం అప్లై చేసుకోవచ్చు. దానికి ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టిరు, దానికి సంబంధించిన అంశం చూస్తున్నాం మనం. కొత్త రైతులకు కూడా భరోసా అని చెప్పేసి అయితే మనం వార్త చూస్తున్నాం. జూన్ ఐదు లోపు రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే చాలు. సో కొత్త రైతులు అంటే మొన్న ఈ మధ్య భూమి కొన్నటువంటి రైతులు ఎప్పుడు జూన్ ఐదు తారీఖు లోపల మీరు భూమి కొన్నట్లయితే ఏఈఓలకు ధృవపత్రాలు ఇస్తే పోర్టల్ను నమోదు చేస్తారు, మీకు కూడా rythu bharosa వస్తుంది వీళ్ళందరితోటే. కాకపోతే అది ఎప్పుడు ఈ నెల ఇరవై తేదీ వరకు మాత్రమే గడువు. సో ఇలా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఈ రెండు మూడు రోజులే టైం ఉంది. జూన్ ఐదు లోపల మీరు కనుక భూమి కొనుక్కొని ఉంటే ఏఈఓల దగ్గరికి పోయి తొందరగా ధృవపత్రాలు ఇరి ఇప్పుడు అందరితో పాటే మీకు కూడా rythu bharosa పడే అవకాశం అయితే ఉంది. ఇక మూడు ఎకరాల వరకు rythu bharosa జమ అయింది. కొత్తగా భూమి యాజ భూమి యాజమాన్య హక్కులు పొందిన రైతులకు కూడా rythu bharosa పథకం వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఆ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు క్షేత్రస్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ నెల ఐదును కటాఫ్ తేదీగా పెట్టారు. అంటే ఈ నెల ఐదవ తేదీలోపు క్రయ విక్రయాలు, మ్యూటేషన్ జరిగి యాజమాన్య హక్కులు పొందిన రైతులకు కూడా రైతు భరోసాను అందజేయాలని చెప్పేసి అయితే ఆలోచించినట్టుగా కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ అంశాన్ని ఒక్కసారి చూద్దాం. వర్తింపజేయాలని నిర్ణయించారు. ఈ వానాకాలం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్కు వచ్చేసరికి పాత రైతులతో పాటు కొత్త రైతులకు కూడా రైతు భరోసాను ఎలాంటి పరిమితులు విధించకుండా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇక్కడ గతంలో లాగా మూడు నాలుగు ఎకరాలకే కాకుండా ఎలాంటి పరిమితులు లేకుండా సాగు యోగ్యమైన ప్రతి ఎకరానికి ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, మీకు ఎంత భూమి అంటే అంత ఎకరా అంత భూమికి rythu bharosa వస్తుంది. దాంతోపాటు జూన్ ఐదు తారీఖు లోపల భూమి ఉన్న వాళ్ళకు కూడా rythu bharosa వస్తుంది. ఇరవై తారీఖు లోపల ఈ రెండు మూడు రోజుల్లో ఏఈఓల దగ్గర ధృవపత్రాలు ఇవ్వండి. ఈ మేరకు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకు మార్గదర్శకాలను అయితే జారీ చేసింది. భూభారతి ధరణి పోర్టల్ ప్రకారం రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉంటే వారికి rythu bharosa చెల్లించాలని, యాజమాన్య హక్కులు పొందిన రైతుల వివరాలను rythu bharosa పోర్టల్ నమోదు చేయాలని పేర్కొన్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు జరిగాయి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో. వీటిలో కొందరు రైతులు ఓకే ఓకే యా వ్యవసాయ భూములు రిజిస్ట్రేషన్ జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందల పదమూడు భూములు రిజిస్ట్రేషన్ జరిగినాయట. వీటిలో కొందరు రైతులు rythu bharosa పథకంలోకి వచ్చారు, మరికొందరు రైతులను ఆ పథకంలో చేర్చలేదు. ఇప్పుడు వారందరికీ అవకాశం కల్పించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా ఏఈఓలు, వ్యవసాయ విస్తరణాధికారులు ఉంటారు కదా, అగ్రికల్చర్ ఆఫీసర్లు, వాళ్ళ దగ్గరికి పోయి విస్తరణాధికారులు rythu bharosa లబ్ధిదారుల నమోదు ప్రక్రియను చేపడుతున్నారు. సీసీఎల్ఏ నుంచి వచ్చిన డేటా ఆధారంగా రైతుల నుంచి ధృవపత్రాలు సేకరించాలని ఆదేశాలు జారీ చేశారు. పట్టాదారు బ్యాంక్ పాస్ పుస్తకం, ఆధార్ కార్డు జిరాక్సు కాపీలను ఏఈఓలకు ఇస్తే వారు rythu bharosa పోర్టల్లో రైతుల వివరాలను నమోదు చేస్తారు. ఈ వివరాలను నమోదుకు ఈ నెల ఇరవైవ తేదీ వరకు గడువు ఇచ్చారు. అంటే మూడు రోజుల సమయం, మూడు రోజులు కూడా రెండు మూడు రోజులే ఉందంటే ఇక రెండు రోజులే, అంటే మూడు రోజుల సమయం ఉంది. ఈ మూడు రోజుల్లో కొత్త రైతుల వివరాలు నమోదు చేస్తే వాళ్ళు లబ్ధిదారుల జాబితాలోకి పోతారు. మూడు రోజులుగా ఇలా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇక ఇరవై మూడు రోజులే ఉంది. తొందర ఈరోజు ఆల్రెడీ సమయం స్టార్ట్ అయిపోయింది. ఐదు తారీఖు లోపల రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్యా పాస్ పుస్తకము, ఆధార్ కార్డు జిరాక్సు అవన్నీ తీసుకుపోయి ఏఈఓల దగ్గర అప్లై చేసుకొని ఈ దఫాలనే మీకు rythu bharosa వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మూడు ఎకరాల వరకు rythu bharosa జమ చేసినారు ఆల్రెడీ. దానికి సంబంధించిన లెక్కలు చూస్తున్నాం మనం. రైతుల ఖాతాలకు పదిహేను వందల యాభై రెండు కోట్ల రూపాయలు బదిలైనట్టు ఇప్పటికే. రెండు రోజుల్లో మూడు వేల తొమ్మిది వందల రెండు కోట్ల నగదు. మూడు ఎకరాలలోపు వ్యవసాయ భూమి గల రైతులకు వారి ఖాతాల్లో rythu bharosa జమ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడెకరాల భూమి గల రైతులు పది పాయింట్ నాలుగు ఐదు లక్షల మందికి ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఎకరానికి ఆరు వేల చొప్పున పది పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది రైతులకు పదిహేను వందల యాభై రెండు కోట్ల రూపాయలైతే నగదు బదిలీ చేశారు. తొలి రోజు సోమవారం రెండు ఎకరాల లోపు భూమి గల నలభై ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మందికి రైతులకు ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల ఎకరాలకు రెండు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు అయితే నగదు సర్కారు బదిలీ చేసింది. రెండు రోజుల్లో అంటే పదహారు పదిహేడు దా రెండు డేట్లలోనే రాష్ట్ర ప్రభుత్వం యాభై ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల మంది రైతులకు rythu bharosa కింద మూడు వేల తొమ్మిది వందల రెండు కోట్ల రూపాయల నగదునైతే బదిలీ చేసింది. దీంట్లో ఎటువంటి పరిమితులు లేకుండా రైతులందరికీ rythu bharosa చెల్లిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ప్రభుత్వ పెట్టుబడి సాయాన్ని రైతులు వానాకాలంగా పంటల సాగుకు వినియోగించుకోవాలని సూచించారు. సుమారు ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల ఎకరాల భూమికి ప్రస్తుత సీజన్లో rythu bharosa ఇస్తామని C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. సో మొత్తంగా సాగు యోగ్యమైన ప్రతి ఎకరానికి rythu bharosa ఇవ్వబోతున్నారు. అట్లాగే జూన్ ఐదవ తేదీలోపు రిజిస్ట్రేషన్ అయి ఉండి ఈ ఇరవై తారీఖు లోపల ఇరవై మూడు రోజుల్లో అప్లై చేసుకున్న కొత్త రైతులకు కూడా rythu bharosa ఇవ్వాలని చెప్పేసి అయితే రాష్ట్ర సర్కారు నిర్ణయించింది. మూడు ఎకరాల లోపు ఉన్న రైతులకు దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయల పైచిలకు డబ్బులు అయితే నగదు జమ చేసింది. సో ఇక్కడ మన అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాకపోతే రాలేదు రాలేదా రాలేదని, వచ్చిన తర్వాత వానికి ఎక్కువ వచ్చింది వీనికి ఎక్కువ వచ్చిందని ఏదో ఒక దుకాణం మొదలైంది. వాస్తవానికి గత పదేళ్లలో ఇష్టారీతిన అంటే ఎన్ని వందల ఎకరాలు ఉంటే అన్ని వందల ఎకరాలకు, ఎన్ని వేల ఎకరాలు ఉంటే అన్ని వేల ఎకరాలకి సాగు యోగ్యంగాని భూములకు కూడా rythu bharosa ఇవ్వడం వల్ల, రైతు బంధు ఇవ్వడం వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోయింది. రైతులను సంక్షేమాన్ని చూడొద్దని ఎవరు అంటలేము, కానీ నిజమైన రైతు యొక్క సంక్షేమం చూడాలి కదా. వందల ఎకరాలు కొండలు గుట్టలు పుట్టలు వెంచర్లను అని కూడా రైతు బంధు వేయడం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. సమయానికి rythu bharosa ఇచ్చుకోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. లేదు చూసి చూడనట్టు వ్యవహరించాలి, అప్పులు తెచ్చి ఇచ్చినా సరే వాడు ఏమడైతే ఎవడైతే ఏమైతే నాకేంది అని చెప్పేసి చాలామంది తెలిసి తెలియక చాలామంది అనుకుంటూ ఉంటారు. రై అప్పులు చేసి రాష్ట్రాన్ని నడిపేయడం ఎవరితోటనే అవుతుంది. అప్పులు చేయకుండా వెనక ముందు సర్దుకుంటా ప్రియారిటీ ఇచ్చుకుంటా ముందరికి సర్కారు నడపాల్సిన అవసరం ఇవాళ ఎంతైనా ఉంది. ఒకవేళ అట్లా కనుక నడపకుండా ఈ సర్కారు కూడా అప్పులు తెచ్చి ఇష్టారీతిన కోట్లాది రూపాయలు అప్పులు తెచ్చి, ఇప్పుడు కూడా అప్పులు తెస్తుంది తప్పని లేదు, కానీ మరీ పరిమితికి మించి అప్పులు తీసుకొచ్చి అప్పుల కుప్ప మారితే తర్వాత వచ్చే సర్కారు వీళ్ళు ఎగుతున్నట్టుగా వాళ్ళ సర్కారు వచ్చినా కూడా మళ్ళా అడక తినే పరిస్థితి అవుతుంది ఆ సర్కారులకి. సో ఇప్పుడు మొన్నటిదాకానేమో ఈ ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న రైతులు మాకెందుకు ఎత్తలేడు మాకెందుకు ఎత్తలే అన్నారు. ఇప్పుడు ఆ పది ఎకరాలు నేను పది ఎకరాలు రైతులు ఉన్నా అనుకో, మాకెందుకు ఎత్తలేడు ఐదు ఎకరాల దాకానేమో ఎత్తున్నా అంట. నా పది ఎకరాల వరకు వేస్తే నేను సాటిస్ఫై అవుతా. పది ఎకరాలు దాటి ఒక్క ఎకరం ఇచ్చినా కూడా ఎందుకు పది ఎకరాల దాకా ఇస్తే బాగుండు కదా అనిపిస్తుంది. మనిషి యొక్క ఆలోచన గుణం అనేది అట్లుంటుంది. ఇక అది దానికి అనేది ఆశకు అనేది అన్లిమిటెడ్. సో మొత్తంగా ఏదేమైనా రాష్ట్ర సర్కారు మరియు మీరు ఎన్నికల నేపథ్యం అనుకుంటారా, ఇంకోటి అనుకుంటారా, ఇంకోటి అనుకుంటారా, అది కూడా రాజకీయ పార్టీ సన్నాసులు అమ్మటం కాదు. కేసీఆర్ చెప్పినట్టుగా ఏదైనా ఎన్నికల భరోసా అంటారా, rythu bharosa అంటారా, what ever మీరు ఏదైనా పేరు పెట్టుకోర్రి, రైతులకు మాత్రం భరోసా కలుగుతుంది. రైతులకైతే rythu bharosa అకౌంట్లలో జమ అవుతుంది. ఎవరికైనా జమ కాని వాళ్ళు ఉంటే టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మీ సంబంధిత వై వ్యవసాయ విస్తరణ అధికారి కానీ, లేదంటే బ్యాంకులో ఏమైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నా బ్యాంకులో కానీ కన్సల్ట్ కాండి. దాదాపు వారం రోజుల ప్రక్రియ ఉంది, ఇది ఇప్పుడే ఆగిపోయేది కాదు. ఎవరికైనా టెక్నికల్ ఇష్యూ ఉంటే ఈ వారం రోజులనే రావడాలని కూడా లేదు, కొంచెం వెనక ముందైనా కూడా వస్తాయి. మొత్తానికి మూడు ఎకరాల వరకు ఆల్రెడీ rythu bharosa జమ అయింది. కొత్త రైతులకు కూడా rythu bharosa ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు ఉన్నటువంటి అప్డేట్.